చాలామంది చంక భాగంలో ముడతలు వస్తున్నాయి, హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్ షేప్ రావడం లేదు అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో హ్యాండ్స్ పర్ఫెక్ట్ షేప్ రావడానికి ఏ విధంగా కట్ చేసుకోవాలి, ముడతలు రాకుండా ఎలా చూసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇది క్లాత్ వచ్చేసి మనకి రెండు వరుసలు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద మనకి ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది మనము పైపింగ్ వేసేసుకుంటాం కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచులు అయితే కావాలి. ఎక్కడ నుండి ఈ పైన లైన్ దగ్గర నుండి ఇదిగోండి తొమ్మిది ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకుంటున్నాను అని అంటే ఇది వచ్చేసి మనం హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం. నెక్స్ట్ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్ అది వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచుల సగం ఎంత, నాలుగు ఇంచులు. చూడండి ఇక్కడ నాలుగు ఇంచులు మార్కింగ్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఎన్ని కొలతలు తీసుకున్నాం మనం, రెండు. ఒకటి పొడుగు తీసుకున్నాం, ఇంకొకటి ఫిట్టింగ్ తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇవి మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇక్కడ మూడున్నర ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేవి మనం ఎక్కడ జాయిన్ చేసుకుంటాం, చంక భాగంలో జాయిన్ చేస్తాం, అవునా? అప్పుడు మనకి చంక కొలత ఎంత ఉందో తెలవాలి కదా. ఇక్కడ ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత వచ్చేసి పదమూడున్నర ఇంచులు అయితే ఉంది. ఓకే, పదమూడున్నర ఇంచులని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఎంత వచ్చింది, ఆ పావు తక్కువ ఏడు ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ పావు తక్కువ ఏడు ఇంచులు ఏ విధంగా మార్క్ చేయాలో చూడండి. పావు తక్కువ ఏడు అనేది ఈ పొడవు లైన్ పైన ఉండాలి. ఈ జీరో ఉంది చూడండి, ఈ జీరో అనేది ఈ డౌన్ లైన్ పైన ఉండాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్. ఇదిగోండి ఇది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఏం కావాలి మనకి, ఎక్స్ట్రా మార్కింగ్ కావాలి. కానీ ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ విధంగా ఇట్లా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయొద్దు. ఇదిగోండి కొంచెం ఇట్లా రౌండ్గా మార్క్ చేసేసుకు స్టిచ్ చేస్తే మనకి చేతి దగ్గర ముడతలు లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా అనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ కోసం ఏ విధంగా కట్ చేసుకోవాలి అని చూడండి. ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత క్లియర్గా చూడండి. ఇప్పుడు ఇది ఎంత ఉందో మనకు అనవసరం, ఇది ఎంతనన్ను ఉండనివ్వండి, దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇది ఎంత ఉందో తీసేసుకొని దీన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కూడా లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉంది, మూడున్నర ఇంచులు ఉంది కదా, దీన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని సేమ్ ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పటి వరకు అయితే మీకు క్లియర్ కదా. అసలు డ్రా చేసేసుకుంటే మనకి మిడిల్ పాయింట్ ఏది, ఇదే కదా మన మిడిల్ పాయింట్. సో ఇప్పుడు ఫస్ట్ మనం ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఈ మిడిల్ పాయింట్ని కలిపేస్తున్నాను చూడండి. కొంచెం ఈ విధంగా జరుపుకుంటూ ఇదిగోండి, ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ని కలిపేసుకున్నాం కదా, ఈ మిడిల్ పాయింట్ నుండి మళ్ళీ ఇక్కడికి కలిపేసుకోవాలి. దీనికంటే ముందు ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచ్ తీసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇలా వన్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా వన్ ఇంచ్ తీసేసుకొని ఇక్కడ నుండి ఈ పాయింట్ని టచ్ చేసుకుంటూ సేమ్ నెక్స్ట్ ఇదిగోండి ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఒక కర్వ్ వచ్చింది మనకి, అదే విధంగా ఇంకొక కర్వ్ కూడా రావాలి. ఈ ఇంకో కర్వ్ కోసం ఈ పాయింట్ నుండి కింది కింద నుండి ఇలా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ పైన ఈ ప్లేస్ నుండి ఇక్కడికి రెండించులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి ఈ పాయింట్ని కలుపుకుంటూ ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం ఇట్లా రౌండ్ తీసేసుకొని ఈ పాయింట్ని ఈ కలిపేసేసుకోండి. ఓకే, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం ఫిల్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకున్నాం కదా, మళ్ళీ ఈ పాయింట్ వచ్చేసి ఇక్కడ కింది నుండి ఇలా అయిపోవాలి. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా కనుక మీరు కట్ చేసుకున్నారనుకోండి, చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదే కూడా షేప్ అనేది మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి చూద్దాం చూడండి. ఓకే, ఇప్పుడు షేప్ అనేది మీకు ఎంత నీట్గా కనబడుతుంది. ఇంకొకటి మనకి ఇక్కడ ఇక్కడ వరకే కట్ చేసుకున్నాం కదా, ఇది కట్ చేసుకోలేదు కదా, అంటే ఇది ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే ఇలా కట్ ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఓపెన్ చేసేసుకోండి. ఈ విధంగా ఓపెన్ చేసేసి కేవలం వన్ సైడ్, ఇటు సైడ్ మాత్రమే లోతు తీయాలి. ఇటు సైడ్ మనం లోతు తీస్తామా? తీయము. ఎందుకు తీయొద్దు అంటే చంక భాగంలో ముడతలు కేవలం మనకి హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ ఫ్రంట్ పార్ట్లో మాత్రమే ముడతలు వస్తున్నాయి. అవునా? ఆ ముడతలు అనేవి రాకుండా ఈ విధంగా కట్ చేసేసుకున్నాం అనుకోండి ఫ్రంట్ పార్ట్లో మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. వెనకాల సైడ్ తీసుకోవాల్సిన అవసరం ఉందా? లేదు, కేవలం ఫ్రంట్ సైడ్లో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోదు.